Manipur లో రెండు జాతుల మధ్య వైరం రాష్ట్రాన్ని అగ్నిగుండంగా మార్చేసింది. మైతీ వర్గాన్ని షెడ్యూల్డ్ తెగల జాబితాలో చేర్చాలన్న Manipur హైకోర్టు తీర్పును స్థానిక గిరిజనులు వ్యతిరేకించారు. ఈ నేపథ్యంలో Manipur లో ఉవ్వెత్తున హింస చెలరేగింది. చురాచాంద్పూర్లో పట్టణంలో పెద్ద ఎత్తున ఘర్షణలు జరిగాయి. ఇంతకీ Manipur హైకోర్టు ఇచ్చిన తీర్పేంటి? హైకోర్టు తీర్పును స్థానిక గిరిజన సంఘాలు ఎందుకు వ్యతిరేకించాయి?
ఒకప్పుడు Manipur లో మణులు భారీ సంఖ్యలో దొరికేవి. పురి అంటే పట్టణమని అర్థం. ఒకప్పటి మణులపురం కాస్త ప్రస్తుతం Manipur గా మారింది. అలాంటి Manipur ప్రస్తుతం నిప్పుల కొలిమిగా మారింది. ప్రశాంతంగా ఉండాల్సిన ఈశాన్య రాష్ట్రం Manipur ఏడాదికి పైగా మండుతోంది. రెండు జాతుల మధ్య రేగిన రిజర్వేషన్ల చిచ్చు రాష్ట్రాన్ని అగ్నిగుండంగా మార్చేసింది. ఒక తెగపై మరో తెగ దాడులు చేస్తోంది. Manipur లో అనేక తెగలున్నాయి. వీటిలో మైతీ, కుకీ, నాగా తెగలు ముఖ్యమైనవి. Manipur లోని లోయ అలాగే మైదాన ప్రాంతాలలో మైతీ తెగ వారుంటారు. ఎత్తైన కొండ ప్రాంతాల్లో కుకీ, నాగా ప్రజలు నివాసం ఉంటారు. స్వతంత్రం వచ్చాక కుకీ, నాగా తెగలను షెడ్యూల్డ్ ట్రైబ్ కింద చేర్చారు. అలాగే కుకీ, నాగా తెగల రక్షణ కోసం ఆర్టికల్ త్రీ సెవెంటీ వన్ సిని రాజ్యాంగంలో పొందుపరిచారు. ఈ కొండ ప్రాంతాల్లో కుకీ, నాగా తెగలు నివాసం ఉండే స్థలాలను బయటివారికి అమ్మడానికి వీల్లేదు. అలాగే మైతీ వర్గీయులు నివసించే లోయ, మైదాన ప్రాంతాల్లో ఎవరైనా స్థలాలు కొనవచ్చు. అంతేకాదు, ఎవరైనా నివాసాలు ఏర్పరచుకోవచ్చు. మైతీ Manipur లో సామాజికంగా, ఆర్థికంగా బలమైన గిరిజనేతర తెగ. సహజంగా ఈ తెగవారు లోయలు, మైదాన ప్రాంతాల్లో నివాసం ఉంటారు. మైతీ తెగను జనరల్ కేటగిరీలో ఉంచారు. దీంతో Manipur సమాజంలో విభేదాలు మొదలయ్యాయి. ఈ నేపథ్యంలో చాలా కాలంగా మైతీ వర్గానికి కుకీ, నాగా వర్గాలకు మధ్య అప్రకటిత వైరం నెలకొంది. ఈ నేపథ్యంలో తమను కూడా షెడ్యూల్ తెగలోకి చేర్చవలసిందిగా కోరుతూ దశాబ్ద కాలం నుంచి మైతీ వర్గీయులు ఆందోళనలు చేస్తున్నారు. మైతీ తెగ నాయకులు ఎన్ని ఆందోళనలు చేసినా అవేవీ ఫలితమివ్వలేదు. అయినప్పటికీ మైతీ తెగ నాయకులు పట్టు విడవలేదు. తమను షెడ్యూల్ తెగల జాబితాలో కలపాలని కోరుతూ Manipur హైకోర్టులో పిటిషన్ వేశారు. ఇంతటి సున్నితమైన అంశంపై Manipur హైకోర్టులో సుదీర్ఘంగా వాదోపవాదాలు జరిగాయి. వాదోపవాదాలు ముగిసిన తర్వాత మైతీ తెగ ప్రజలకు అనుకూలంగా Manipur హైకోర్టు తీర్పు ఇచ్చింది.
అత్యధిక సంఖ్యాకులైన మైతీ సామాజిక వర్గాన్ని షెడ్యూల్డ్ తెగల్లో చేర్చాల్సిందిగా కోరుతూ కేంద్ర ప్రభుత్వానికి తీర్మానం పంపించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ ఏడాది మార్చి ఇరవై ఏడున Manipur హైకోర్టు ఈ మేరకు తీర్పు ఇచ్చింది. Manipur హైకోర్టు తీర్పు రాష్ట్రంలో దుమారం రేపింది. మైతీ తెగకు అనుకూలంగా ఇచ్చిన హైకోర్టు తీర్పును స్థానిక గిరిజన సంఘాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. హైకోర్టు తీర్పును నిరసిస్తూ ఆల్ ట్రైబల్ స్టూడెంట్స్ యూనియన్తో పాటు అనేక గిరిజన సంఘాలు ట్రైబల్ సాలిడారిటీ మార్చ్ నిర్వహించాయి. మైతీ తెగను ఎస్టీ జాబితాలోకి చేర్చడాన్ని తాము అంగీకరించేదే లేదని కుండబద్దలు కొట్టాయి కుకీ నాగా తెగలు. స్థూలంగా ఇది Manipur అల్లర్ల ఫ్లాష్ బ్యాక్. ఈ ఏడాది మే నాలుగవ తేదీన మహిళలను నగ్నంగా ఊరేగిస్తే మే పద్దెనిమిది వరకు ఎందుకు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదని పోలీస్ యంత్రాంగాన్ని నిలదీసి ప్రశ్నించింది సుప్రీంకోర్టు. పద్నాలుగు రోజుల పాటు ఎందుకు ఆలస్యం చేశారని పోలీసులను సుప్రీంకోర్టు నిలదీసింది. Manipur ఘటన రెండు వేల పన్నెండు నాటి నిర్భయ దారుణం కంటే ఘోరమైందని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ వ్యాఖ్యానించారు. Manipur హింసపై సుప్రీంకోర్టు ధర్మాగ్రహం వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో Manipur డీజీపీకి సుప్రీంకోర్టు సమన్లు జారీ చేసింది. ఒక రాష్ట్ర పోలీస్ చీఫ్కు సుప్రీంకోర్టు ఇలా సమన్లు జారీ చేయడం దేశ చరిత్రలోనే అరుదైన విషయమంటున్నారు పెద్దలు.
ఏది ఏమైనా Manipur లో ప్రధాని నరేంద్ర మోడీ తక్షణమే పర్యటించాలి. బాధిత కుటుంబాలకి అండగా నిలవాలి. ప్రధానిగా ఇది నరేంద్ర మోడీ బాధ్యత.